అట్ల తద్దెల సిరీస్కి వచ్చిన రెస్పాన్స్ అయితే చాలా బాగుంది and thank you everyone. ఇంకొక త్రీ వీడియోస్లో వైండప్ చేసేద్దాం. ఉయ్యాలు ఊగడం అయిపోయాక అందరిళ్ళకి వెళ్ళి బొట్టు పెట్టించుకొని రావడం వరకు చూసారు కదా. ఈ గ్యాప్లో ఇంటికి వచ్చాము. అంటే అందరూ లంచ్ చేసి ఇంకా స్టార్ట్ అయిపోతూ ఉంటారు కదా, వాళ్ళకి వాయినాలు ఇవ్వాలి అండ్ మేము కూడా లంచ్ చేయాలి కాబట్టి ఇంటికి వచ్చాము. అలా ఇంటికి వచ్చి వాయినాలు ఇచ్చేసి అందరికీ గుడ్ బైస్ చెప్పేసాం. వచ్చిన రిలేటివ్స్ అయితే మాక్సిమం వెళ్ళిపోయారు. ఇంకా మేమందరం కూర్చొని బాతాకాని పెట్టాము, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టామన్నమాట. మా ఉషా కూడా వచ్చింది. ఉషా అంటే మా మరదలు. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళందరికీ అది తెలిసి ఉంటుంది. రీసెంట్గా దాని పెళ్ళైంది, ఆ వీడియోస్ కూడా షేర్ చేశాను. అయితే దానికి కూడా ఈ ఇయర్ అట్ల తద్దలు తీర్చేశారు. అది వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అత్తగారు అందరూ వస్తే కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము. ఆఫ్టర్నూన్ కద్దు కీర్ చేశారు. ఆ స్వీటే వాళ్ళందరికీ పెట్టి మేము కూడా తింటున్నాము. చాలా బాగుండింది టేస్ట్. ఇంకా నైట్ డిన్నర్ ఫినిష్ అయిపోయి అందరు పడుకున్నాక మేమైతే అరిసెల పంపకాలు స్టార్ట్ చేసాము. అండ్ గిఫ్ట్స్ కూడా మావి మేము తీసుకుంటూ ఉన్నాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి అందరం స్టార్ట్ అయిపోవాలి, అందుకే నైట్ అన్ని సర్ది పెట్టేసుకున్నాం. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే మేము తీసుకున్న గిఫ్ట్ బాక్స్. యాక్చువల్గా ప్రాపర్గా కనిపించట్లేదు, నలుగురి నేమ్స్ వచ్చాయి. మా వాళ్ళైతే నెక్స్ట్ లెవెల్. మా మమ్మీ ఇంకా అంటే పూలు మిగిలిపోయాయని అర్ధరాత్రి పన్నెండింటికి డెకరేషన్ చేస్తున్నారు గేట్కి ఇలాగా.